పరిపాలన అనేటటువంటిది రాజకీయ నాయకులు చేస్తారు. రాజకీయ నాయకుల్ని ప్రజలు ఎన్నుకుంటే ఎన్నికైన తర్వాత వాళ్ళు చేస్తారు. డైరెక్ట్‌గా జడ్జీలు అయిపోతున్నారు లాయర్ల నుంచి. వాళ్ళకి పరిపాలన ఎలా తెలుస్తది? తెలిస్తే శుభ్రంగా రాజకీయాల్లో పోటీ చేయొచ్చు కదా! కానీ పరిపాలన తామే చెయ్యాలన్నటువంటి తాపత్రయంతో చేస్తూ ఇస్తున్నటువంటి తీర్పులు, చేస్తున్న వ్యాఖ్యలు సమాజానికి శాపంగా మారుతున్నాయి. ఇప్పుడు ఢిల్లీకి కాలుష్యానికి కారణం ఏంటంటే, ఓ పక్కన రైతులు తగలబెడుతున్నటువంటి పంటలు, రెండో వైపున దానికి వెళ్ళే మార్గం లేదు. అది వాస్తుపరంగా చూసినా అక్కడే స్ట్రక్ అయిపోతూ ఉంటుంది. దానికి తోడు అక్కడ మంచు వాతావరణం ఇప్పుడు ఎక్కువగా ఉంటుంది. చల్లటి వాతావరణం. దాని కారణంగా పొగ ఎటుపోవడానికి కుదరదు. మనం కూడా ఇంట్లో చలికాలంలో గనక మంటేస్తే పొగ కళ్ళకి తీవ్రమైనటువంటి ఇబ్బంది పెడుతుంటుంది. ఎందుకని ఆ మంచులో అవతలకి పోవడానికి ఉండదు. విడప్పుడు గాలి వెళ్ళిపోతా ఉన్నప్పుడు పొగ అట్లా వెళ్ళిపోతూ ఉంటుంది. మంచులో ఉన్నప్పుడు పొగ ఆ మంచులో స్ట్రక్ అవుతూ ఉంటుంది. దానివల్ల రకరకాలైనటువంటి ఇబ్బందులు వస్తుంటాయి. దానికి పర్యవసానంగా.